అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి అలాగే వచ్చే నెల శివరాత్రి వరకు హిందూ బంధువులైనటువంటి అందరూ కూడా శివదీక్షను స్వీకరిస్తున్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఆల్రెడీ కొంతమంది శివదీక్షను కూడా స్వీకరించడం జరిగింది. ఈ శివదీక్షకు సంబంధించి నేను ఒక విషయాన్ని అందరి దృష్టికి, భక్తులందరి దృష్టికి తీసుకొని రావాలనుకుంటున్నాను. శివదీక్ష వేసుకునేటప్పుడు కానీ, అలాగే ఇరుముడి కట్టుకునేటప్పుడు కానీ, ఏ భక్తుడు కూడా, ఏ మాలధారుడు కూడా దయచేసి దండలను ప్రోత్సహించకండి. అంటే మీరు చెండుపూల దండను, గులాబీ దండలో, తర్వాత మల్లెపూల దండలో ఇవి వేసుకుంటున్నారు. అంటే దీక్ష తీసుకునేటప్పుడు కానీ, ఇరుముడి సమర్పించేటప్పుడు కానీ ఈ దీక్ష అంటే ఆ దండను వేసుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే సాక్షాత్తు శివుడి మెడలోనే దండ ఉండదు. సాక్షాత్తు శివుడి మెడలోనే దండ ఉండదు, అంటే ఆ పూలహారం ఉండదు. అలాంటిది ఈ శివదీక్ష తీసుకునేటువంటి వాళ్ళు మీరు దండలు వేసుకుంటున్నారు. దాని బదులుగా అంటే ఎవరైనా దీక్ష తీసుకునేటప్పుడు కానీ, లేకపోతే ఇరుముడి కట్టుకునేటప్పుడు కానీ ఎవరైనా దండ తీసుకుని వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఆ దండ బదులుగా ఆ దండ యొక్క ఖరీదు, ఆ దండ ఖరీదు ఎంత అవుతుంది, ఒక వంద రూపాయలు, నూట యాభై రూపాయలు ఎంతనో అనుకుందాం. ఆ దండ బదులు ఆ వంద రూపాయలు ఆ స్వామి చేతిలో పెట్టండి. ఆ స్వామికి నీళ్లకు, టిఫిన్కు, లేకపోతే ఇంకో దేనికో ఒక దానికి ఖర్చుకు వస్తుంది, దారి ఖర్చులకి. పాపం నడుచుకుంటూ వెళ్తారు స్వాములు. అలాగే ఎక్కడో దీక్ష శ్రీశైలంలోనో ఎక్కడో విరమణ చేస్తారు. సో ఇప్పుడు ఐదు మంది దండలు వేశారు. ఒక స్వామి ఇరుముడి కట్టుకొని వెళ్తున్నాడు అంటే ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ వస్తారు. ఒక ఐదు మంది దండలు వేస్తే కూడా ఐదు ఐదు రెంట్ల వెయ్యి రూపాయలు. అదే వెయ్యి రూపాయలు స్వామి చేతిలో పెడితే ఎంత ఖర్చు అతనికి, ఎంత ఖర్చు కలిసి వస్తుంది అతనికి. పోనీ ఈ స్వాముల వారు ఈ వీళ్ళంతా దండలు వేసుకొని ఆ దండలు అడవి మార్గం గుండానో లేకపోతే ఎక్కడో ఆ చెట్ల దగ్గర అక్కడ ఇక్కడ ఇసిరేస్తూ ఉన్నారు. ఏం లాభం వాటి వల్ల? ఆలోచించండి ఒక్కసారి. దానివల్ల ఏం లాభం? అది ఎవరికి ఉపయోగపడింది? అది ఎవరికి ఉపయోగపడింది? ఎవరికి ఉపయోగపడలేదు కదా. కాబట్టి ఆ దీక్ష తీసుకునేటప్పుడు కానీ దయచేసి, అలాగే ఇరుముడి కట్టుకునేటప్పుడు కానీ దండలను ప్రోత్సహించొద్దండి. ఆ దండ బదులుగా దానికి అయ్యేటువంటి ఖర్చుని స్వామి చేతిలో పెట్టి పుణ్యం సంపాదించుకోండి. ఆ స్వామి ఖర్చులు, ఆ స్వామికి ఖర్చులకు ఇవ్వండి ఆ అమౌంట్ను దాని బదులుగా. ఇది ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి శివభక్తులందరూ కూడా పాటించవలసిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.